Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు కాజు బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. ఈ కాజు బిస్కెట్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు, అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. టీ టైం స్నాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఈ బిస్కెట్స్ అనేది దాదాపు ఒక 2 మంత్స్ వరకు మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి ఇలా స్టోర్ చేసుకోవచ్చు అండి 2 మంత్స్ వరకు. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అనేది యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకనేసి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ అనేది వేసుకుంటున్నాను. ఇందులోకి చిటికెడంతా బేకింగ్ సోడా, అలాగే చిటికెడంతా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 1 to 2 table spoon వరకు ఆయిల్ వేసుకొని వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేత్తో బాగా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేత్తో అంతా బాగా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కొంచెం గట్టిగానే హార్డ్గానే తడుపుకోవాలండి. ఎందుకంటే ఇందులోకి మనం షుగర్ అనేది వేసాం కాబట్టి, ఇందులోకి షుగర్ వేసాం కదా, ఇందులో కొన్ని వాటర్ వేస్తే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. అప్పుడు మనం వీటిని సాఫ్ట్గా అయిపోతుంది. సో అందుకనేసి వీటిని కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కొంచెం హార్డ్గానే ఉండాలి, మరీ ఎక్కువ హార్డ్గా ఉండాల్సిన అవసరం లేదండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం బాగా తడుపుకున్న తర్వాత వీటిని ఒక 15 మినిట్స్ పాటు మూత పెట్టుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనకు ఈ పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుందండి. షుగర్ అనేది కొంచెం మెల్ట్ అయి ఉంటుంది. సో అందుకనేసి పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయి ఉంటుంది. మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇలా కొంచెం సాఫ్ట్గా అయింది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు మనం బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. ఇందులో ఉన్న హాఫ్ పార్ట్ని తీసుకొని మిగిలిన పిండి మీద మూత పెట్టుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక ఫ్లాట్గా ఉన్న పీటను తీసుకొని ఇప్పుడు మనం కాజు బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. మామూలుగా మనం చపాతీకి ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలి. అలానే మరి ఎక్కువ పల్చగా కాకుండా, అలానే ఎక్కువ మందంగా కాకుండా ఇలా మధ్య మధ్యలో పిండి వేసుకుంటూ మనం చపాతీ పిండిలా పెద్దగా రోల్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఈ థిక్నెస్లో ఉంటే మనకు సరిపోతుంది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, వాటితో ఇలా వీడియోలో చూపించినట్టు మనం కాజు షేప్లో ఉండేటట్టు ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న కాజుగా ప్రిపేర్ చేసేసుకోవాలి.
ఈజీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి ఈ బిస్కెట్స్ అనేది. ఈ బిస్కెట్సే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ బిస్కెట్స్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలానే కాజు బిస్కెట్స్ని మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు అన్ని బిస్కెట్స్ని ఇలా కాజుగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి బిస్కెట్ అనేది. ఇప్పుడు ఇలానే అన్ని బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకొని మనం వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉండాల్సిన అవసరం లేదండి, మీడియం హీట్లో ఉంటే మనకి సరిపోతుంది. ఆయిల్ అనేది కొంచెం మీడియం హీట్లో ఉన్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాజు బిస్కెట్స్ని వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా బిస్కెట్స్ని వేసుకోవాలి. వేసిన వెంటనే టర్న్ చేయకుండా వేసాక ఒక 1 మినిట్ తర్వాత మనం వీటిని టర్న్ చేస్తూ కొంచెం క్రిస్పీగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే టర్న్ చేయకూడదు. వేసాక 1 మినిట్ తర్వాత ఈ బిస్కెట్స్ అనేది ఇలా పైకి ఫ్లోట్ అవుతాయండి. అప్పుడు మనం వీటిని టర్న్ చేస్తూ కొంచెం క్రిస్పీగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఎప్పుడు మామూలుగా బిస్కెట్సే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా కాజు బిస్కెట్స్ని ట్రై చేయండి. టేస్టీగా ఉంటుంది, చాలా కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మధ్య మధ్యలో టర్న్ చేస్తూ కొంచెం క్రిస్పీగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాజు బిస్కెట్స్ అన్ని మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో ఉండాల్సిన అవసరం లేదు. మీడియం హీట్లోనే ఉన్నప్పుడే మనం ఈ బిస్కెట్స్ అన్ని వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే టర్న్ చేయకూడదండి. వేసాక ఇలా ఈ బిస్కెట్స్ అనేది పైకి ఫ్లోట్ అవుతాయి. అప్పుడు మనం వీటిని టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే అన్ని బిస్కెట్స్ని డీప్ ఫ్రై చేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదండి, మనకు బిస్కెట్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ కాజు బిస్కెట్స్ అనేది 2 వేస్తో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. స్పైసీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే నార్మల్గా కూడా మనం వీటిని బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాజు బిస్కెట్స్ అనేది స్పైసీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ కాజు బిస్కెట్స్ అని మరొక ప్లేట్లోకి కొన్ని తీసుకున్న తర్వాత ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ అలాగే చాట్ మసాలా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు మరి కొంచెం స్పైసీగా కావాలంటే ఇందులోకి చాట్ మసాలా కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా 2 డిఫరెంట్ వేస్లో ఈ కాజు బిస్కెట్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రిమైనింగ్ బిస్కెట్స్ని ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. స్పైసీ తినని వాళ్ళకైతే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, కాజు బిస్కెట్స్ని 2 వేస్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఎంతో ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కాజు బిస్కెట్స్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ kajubiscuits అనేది మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.